చేర్చి మనకేం పని కూర్చోడానికి
అంతా పోలీసు వాళ్ళని అడ్డుకొని రా ఎవరిని రానియకుండా పోలీసు విధులు భంగం అడ్డుకొని లోపల పోనీయకుండా అడ్డుకుంటారు, పోలీసు విధులకు అడ్డుకుంటారు అంతా కలిసి.
మేము మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళమా? మేము మేము మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళమా? మేము కాదు సార్, మేము మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళమా?
అదేంటి
పాపం వాళ్ళు మహిళలు,
మీరు
పోలీసు విధులు అడ్డుకుంటారు అందరు కలిసి.
పాపం వాళ్ళు
మీ మీ
మీరు ఇదేదో డెమోక్రసీలో మీరు ఏదో ఇది కాదు కూడా మీరు అది అన్నసరిగా మీరు అనవసరంగా చేసి ఇప్పుడు ఒకటి నేను పని చేయలేదంటే నా పైన అధికారులు ఉంటారు, డిఎస్పీ ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయి.
తెలుసు కదా, తెలిసిందే అందరికి మొత్తం ఆ ఎస్పీ ఇచ్చిన కాగితాలు, ఆ ఎస్పీ ఇచ్చిన కాగితాలు కూడా కాల్చండి.
అదేంటి అంటే నువ్వు ధర్నాలు చేసి ఎవరిని భయపెడతారని నువ్వు ధర్నా చేస్తున్నావు?
ఈడ ఆ ఎస్పీ దగ్గరికి పోయి ఐదు వందలు ఐదు వందలు ఖర్చు
ఎస్పీ కాడ ఇచ్చినాం సార్, డిఎస్పీ ఇచ్చినారు
అదంటే ఏ చట్టం
పెట్టుకుని ఎస్పీ దగ్గరికి పోతే దిక్కు లేదు.
కాదు సార్.
ఉందయ్యా దానికి. నువ్వు నీకు నచ్చిందే చట్టం కాదు, నీకు నచ్చిందే చట్టం కాదు. దీంట్లో మేము చేయాల్సింది కాదు, రెవెన్యూ వాళ్ళు చేయాల్సినటువంటి అంశం.
ఆడ చేసినాం సార్, రెవెన్యూ వాళ్ళు చేసినారు.
ఆడ చేసుకోపో, వాళ్ళని అడుగుపో, కోర్టులో ఉందయ్యా, కోర్టులో ఉంది, నువ్వు కాదు వాళ్ళు కాదు చేయాల్సింది.
మీరు తిరగాకని చెప్తారు స్థలంలో, మీరు తిరగాకుంటారు సార్.
అదండి కోర్టులో చూసుకోండి. ఏ వినా, మేమేం తిరగమని చెప్పొద్దు. మేము మీ ఏ వినా, మీ మంచి కోసం చేసి చెప్పినా నేను, అంతేగాని మీరు తిరుగుతా ఉంటే తిరుక్కోండి, రేపు జరగబోయేదానికి బాధ్యత మీరే బాధ్యత వహిస్తారు. దానికి నాదే ఉంది.
బాధ్యతలు అంటే ఎంఆర్ఓ మరి మేము ఎట్లా పోవాలి సార్ దావా?
సర్లేమ్మా, లేపిస్తావా లేవా? నువ్వు లేపిస్తావా లేవా? నువ్వు నేను చేసేది కాదు, నేను చేసేది కాదు.
నేను చేయకున్నా నువ్వేం చేయకు, నువ్వేం చేయకు, వీళ్ళు వీళ్ళని పిలిచి తిరగద్దని కూడా చెప్పాకు, మేము పోతాం.
చట్టం ఏం చేయాలో చేస్తారు. నేను ఎవరికి చెప్పను, నువ్వు ఇష్టం చేసుకో.
అది
ఏం జరుగుతుందో జరుగుతుంది అంతే.
సరే, అది
నువ్వేంది నువ్వు నన్ను అడిగేది? దాని మీద వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్ issue చేయమని చెప్తాను.
సార్ మీరు ఆయన ఆల్రెడీ పెట్టాడు కదా, పెట్టాడు, తిరగమన్నాడు.
లెటర్ పెట్టు, తహసీల్దార్ తహసీల్దార్ లెటర్ పెట్టు.
మళ్ళీ మీరు జోక్యం చేసుకొని ఆరు నెలలు ఆరు నెలలు
అవును, ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు తిరగమని? అదేంటే ఎవరు చెప్పారు నీకు తిరగమని?
ఐదు అడుగుల స్థలం ఏం లేదు సార్, అది మాదే సార్ స్థలము.
చట్టం మీకు ఒక్కరికే మాత్రం కాదుగా.
ఎట్లా సార్
ముందు లేపించు, ఫస్ట్ లేపించు, లేపుతా నువ్వు లేపించు, ముందు లేపించి మాట్లాడు, నువ్వు లేపించి మాట్లాడు, నువ్వు లేపించి మాట్లాడు,
లేదు, కూర్చోండి. ఎవరు
నువ్వు లేపించు, నా దగ్గర మాట్లాడంటే నాతో మాట్లాడు.
ఆ రోడ్లో తిరిగే వాళ్ళు వాళ్ళు తిట్టేది, వీళ్ళు పోతే వీళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు ఫోన్ చేసి వీళ్ళకి అనేది మీరు ఉద్యోగం తీసేస్తాను, వీళ్ళు తీసేది.
నువ్వు ముందు వాళ్ళని లేపు.
మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి
ఒకటేనో మేమేం రిక్వెస్ట్ చేసుకోలేదు.
మీరు సార్, మేము ఆ రోడ్డు విషయంలో ఆ రోడ్డు విషయంలోకి మేము రామంటే మాకేం లక్షణం లేచిపోతాం, మీకు మాకు పని లేదు, మాకేం పని చేయడా కొట్లాడుకుంటే
మా పోలీస్ విధులకు నువ్వు అడ్డం పెట్టావు ఇప్పుడు. అదేంటే రోడ్డు విషయంలో కాదయా, లా అండ్ ఆర్డర్ కొట్లాడుకుంటారంటే నేను ఒక చూసుకుంటున్నానా?
సార్.
కొట్టండి,
కొట్లాట ఏమేం లేదు సార్, వాళ్ళే కొట్లాడడానికి
అదంటే కొట్లాడుకుంటుంటే చూసుకుంటున్నారా?
సార్.
చేస్తున్నారు.
తప్పు చేసిన తప్పు అని చెప్పండి.
అదంటే అరే అరే ఒక లా అండ్ ఆర్డర్ ఆఫీసర్గా సబ్జెక్టు నేనే కాదు, చట్టం మీకున్నట్టే మీరు మాట్లాడదు. అదంటే అదంతా మీరు ముందు లేస్తారా లేరా అదొకటి చెప్పండి.
సార్
లేరా?
మాకేం జరిగింది వరకు మేము లేదు సార్, కూర్చోనంట.
ఆ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మేము ఎన్నిసార్లు వచ్చాం, పొద్దున్న నుంచి సాయంత్రం సాయంత్రం తొమ్మిది వరకు మీ కాడే కూర్చున్నాను.
ఏం బెదిరించేది ఏముందా? బెదిరించండి, కూర్చోండి, కూర్చో, కూర్చోమని కూర్చో, కూర్చోండి.
తొమ్మిది వరకు మీ దగ్గర కూర్చొని మాట్లాడిపోతానంటే వాళ్ళని పిల్లంపుతామంటే చెప్తామంటే ఒక్క మాట కూడా చెప్పడం లేదు.
మీకు వాళ్ళకి దెబ్బలు తగులుతాయని
నేను చెప్పినా చూడు.
అది చెప్తా ఇది చెప్తా ఎట్లమ్మా?
అవసరం లేదు, నువ్వు ఆడ పోరా ఊరికి చెప్తాను నేను.
మాట్లాడుకుంటారని.
మాది పెద్ద శెట్టిపల్లె. నా పేరు రఘుదాసరి ఝాన్సీ రాణి. మేము రోడ్డు కోసం సమస్యల కోసం తిరుగుతున్నాం సార్. పైడికాల వెంకటసుబ్బయ్య అనే వ్యక్తి గత కొన్ని రోజులుగా ప్రెసిడెంట్ గా ఉండి అతనికి చలామణి అవుతుందని మమ్మల్ని తిరగనీయకుండా చేస్తున్నారు సార్. మేము సిఐ సార్కి ఇక్కడ సిఐ సార్కి వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం సార్. ఆ సిఐ సార్ ఏమో మీరు తిరగాకండి, మళ్ళీ తిరిగి లేని కొద్ది రోజులు చెప్పినారు సార్. ఆయన వెంకట సుబ్బయ్యకి సపోర్ట్ చేస్తున్నారు సార్. మాకు న్యాయం జరగలేదు. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ ముందు రోడ్డులో తిరిగే వాళ్ళందరికీ ఈ మధ్య తిరగకుండా చేస్తున్నారు సార్. నాకు ఏం చేయాలి? ఇక్కడ వచ్చి పెద్ద మనిషి రోజు సరిగా నాగినాము సార్. ఎవరు మాట వినడం లేదు సార్. పోలీసులు చెప్పినా కూడా పోలీసులు మాకు రోజు తొమ్మిది పది దాకా పెట్టడము ఇంటికి వస్తున్నారు సార్. మాకు దావా కావాలి, మాకు దావా వచ్చేటట్టుగా మాట్లాడమని న్యాయం చేయమని మేము అడుగుతున్నాం సార్. ఒక మాట చెప్పి దానికి.
నా పేరు మేరీ ఎర్రదాసరి మేరీ. మాది పెద్ద చెప్పుల గ్రామం సార్. ఎస్సీ కాలనీ. గత అరవై ఏళ్ళ నుంచి మేము తిరిగే దారిలో గత గతంలో ఉన్న గతంలో వాళ్ళు సర్పంచ్గా పనిచేసి రోడ్డు పెట్టినారు సార్. ఆ రోడ్డు మీద మేము తిరగకూడదని గత రెండేళ్ల నుంచి మమ్మల్ని తిరగని సార్. దానికి మా ఇంటికి రోడ్డు మధ్యలో గోడ కట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్. అతను పైడి కాలువ వెంకట సుబ్బయ్య, పైడి కాలువ భారతి సార్. తరుణ్ వెంకటేష్ వాళ్ళ కుమారులు ఇద్దరు కూడా సార్. మేము ఏదైనా వాళ్ళని అడగనీకి పోయినప్పుడు వాళ్ళు వీడియో తీసేది పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నాను సార్. న్యాయం కోసం పోలీస్ ఆఫీసర్ చుట్టూ తిరుగుతానే ఉన్నాం కానీ సిఐ సార్ కానీ ఎస్ఐ సార్ కానీ మాకు న్యాయం చేయలేదు సార్. ఆ దారిన వెళ్ళకండి అని మాకే చెప్తున్నారు కానీ వెళితే ఏమైతుంది, గతంలో తిరుగుతా ఉన్నారు కదా వెళ్ళనివ్వండి. ఆ ఆ స్థలం గురించి కూడా కోర్టులో వేసినారు సార్. అయితే కోర్టు నుంచి ఏదైనా వచ్చే వచ్చేంత వరకు వాళ్ళని తిరగనీయండి అని ఎస్ఐ గాని సిఐ గాని చెప్పడం లేదు సార్.